మాస్క్ మ్యాన్ అయితే బయటకు వచ్చాడు కదా, బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు. కానీ మాట అనేది కొంచెం ఓవర్గా ఉన్నట్టు అనిపించింది అనమాట. అతను హౌస్లో ఫస్ట్ నుంచి కూడా తన బిహేవియర్ కొంచెం వేరుగానే ఉండింది. అలానే హౌస్లోకి వెళ్ళిన తర్వాత తన ఆట వేరే విధంగా ఉంటుంది అనుకుంటే అక్కడికి వెళ్ళినా కూడా రచ్చలే, ప్రతి దానికి రచ్చలే. అతను ఎవరినైనా అనొచ్చేమో కానీ అతన్ని ఎవరన్నా అంటే తను తీసుకోవట్లేదు. ఇప్పుడు మీడియా ముందు కూడా ఒక చిన్న రచ్చ అయితే జరిగిందనమాట. చూసుంటారు కదా మీరు. మిమ్మల్ని గుండంకులు అంటే ఎందుకు మీకు అంత కోపం వస్తుందంటే, చెప్పండి బండ ఆంటీ, అవేంది షాడోస్, ఏంది అద్దాల, భూత అద్దాల అనేసి మాట్లాడుతున్నాడు. ఆవిడ అడిగింది ఎక్కడ హౌస్లో జరిగిన దాని గురించి ఆవిడ అడుగుతూ ఉంటే అతను మటుకు బండ ఆంటీ అంటే ఎగ్జాంపుల్ అయినా కూడా అలా అనడం తప్పు కదా. అలానే తనుజ విషయం, అదే సంజన గారి విషయంలో కావచ్చు, ఇంట్లో హౌస్ మేట్ విషయంలో కావచ్చు, ఇలానే రియాక్ట్ అయ్యేవాడు అనమాట. అవసరం లేని దానికి కూడా రియాక్ట్ అయ్యేవాడు. ఇప్పుడు ప్రస్తుతానికి బయటకు వచ్చి బాగానే షో చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట.